ఏంటి ఖాళీ ఎక్కడుంది? ఎక్కడ పడితే అక్కడ ఎక్కేసేయడమే మనం. ఇంకా మొత్తానికి సీటు దొరికింది. ట్రైన్ లోపల ఈ విధంగా ఉంది మొత్తం కూడా. Hi sir. వీళ్ళంతా కూడా ఇక్కడ చిల్లర కొట్లకి సామాన్లు షిఫ్టింగ్ అనుకుంటా. ఏంటండి బాబు ఊగేస్తుంది ట్రైన్ మొత్తం, చాలా కష్టం. ఆవ్. హలో సార్, మా పెద్దదే అండి కనెక్టివిటీ స్టేషను ఏదో అనుకున్నా. ఇంకా అర్థమవుతుంది ఇక్కడ మనకి ఏ విధంగా ఉంది ఏంటనేది. అన్నీ పాత భవనాలే ఇక్కడ. ఒక్కసారి ట్రైన్లో అటు చివరికి వెళ్దాం. వామ్మో చూస్తున్నారు ఎలా ఉందో, జాగ్రత్త దాటాలి. దాటేసాం. వావ్, ఇక్కడ అరటికాయల పంట బాగా పండిద్దాము. లొకేషన్ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, వెనక్కి వస్తే ఈ విధంగా ఉంది. ఇట్లా ట్రైన్ ఏంటంటే ప్రతి స్టేషన్లో ఆగుతూ ఉంటుంది, ఆగినప్పుడు దిగేసేయడమే. ఇది ఒక చిన్న station. Wow wow, let's go brother. Wow, ఇందాక వెనక చూసాం కదా, ఇప్పుడు ముందుకు వెళ్దాం. ఈ విధమైన మన సైడ్ అమ్మినట్టుగా ట్రైన్లో అమ్ముతున్నారు మసాలా మొత్తం. మయన్మార్లో ఈ విధంగా రైలుల్లో అమ్ముతారనమాట. జాంకాయ మొక్కలు అయితే తీసుకున్నాను, ఇదే ఇంకా ప్రోటీను. Thank you sir. అదిగోండి ట్రైన్ ముందరకు వచ్చేసాను అనమాట. ఇదిగోండి ఇలా ప్రతి స్టేషన్లో ఆగుతుంది. ఆగుతుంటే ఇంకా వాళ్ళు జనాలు ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు. జనమాలు చూస్తున్నారు కదా, టికెట్ కలెక్టర్ అయితే టికెట్లు అయితే చెక్ చేస్తున్నారు. మనం తీసుకుంది అంతా 20 రూపాయల టికెట్ అయినా కానీ చెకింగ్లు అయితే ఉంటున్నాయి ఈ రైలుల్లో. ట్రైన్ అయితే దిగేశాను. అమ్మా అమ్మా, మామూలు విషయం కాదు దీంట్లో జర్నీ చేయడం. అదిగోండి అది ట్రైన్. ఇంకా ఇంకా బాగుంది రైలు ప్రయాణం అయితే. లోకల్ రైలు ప్రయాణం ఈ విధంగా ఉంటుందా అని చెప్పి అర్థమైంది. సో మీరు ఎప్పుడైనా వచ్చినా కానీ సర్క్యులర్ ట్రైన్ అయితే ట్రై చేయండి. జస్ట్ ఇక్కడ ఎలా ఉంది ఏంటనేది లోకల్ కల్చరు తెలుసుకోవచ్చు. మరి వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.